Kurnool నగరంలోని పాత బస్టాండ్లోని స్థానిక కాంగ్రెస్ పార్టీ కార్యాలయం దగ్గర ఉన్న ఫైన్ డైన్ కేఎన్ఎల్ రెస్టారెంట్ను యాజమానులు కె నాగేంద్రారెడ్డి, ఈ లక్ష్మణ్ గౌడ్ల ఆధ్వర్యంలో వైసీపీ సీనియర్ నాయకులు కొత్తకోట ప్రకాష్ రెడ్డి హాజరై ఘనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కేఎన్ఎల్ ఫైన్ డైన్ రెస్టారెంట్లు పూర్తిగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్యూర్ వెజిటేరియన్తో ప్రత్యేకమైన ఆహార పదార్థాలతో కనువిందు చేస్తాయని అన్నారు. మా తోటి మిత్రుల వ్యాపారం దినదిన అభివృద్ధి చెంది అంచెలంచెలుగా ఎదగాలని, దేవుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని వారు కోరారు. ఈ ప్రత్యేకమైన విందును కర్నూలు నగర ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలని విజ్ఞప్తి చేశారు. అదేవిధంగా కేఎన్ఎల్ రెస్టారెంట్ యాజమాని నాగేంద్రారెడ్డి, లక్ష్మణ్ గౌడ్ మీడియాతో మాట్లాడుతూ మా ఇద్దరి భాగస్వామ్యంతో ఈ రెస్టారెంట్ను నడుపుతున్నామని తెలిపారు. ముఖ్యంగా ఇక్కడ లభించే ఆహార పదార్థాలు పూర్తిగా నార్త్ ఇండియన్ స్టైల్లో ప్యూర్ వెజిటేరియన్ అందిస్తున్నామన్నారు. ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో ఈ రెస్టారెంట్ ఉండడం అభినందనీయమన్నారు. ఇక్కడ రుచికరమైన ఆహార పదార్థాలతో పాటు వివిధ రకాల ఐస్ క్రీమ్స్ అవసరమైన ధరలకు లభిస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో రెస్టారెంట్ యాజమానులు, కుటుంబీకులు తదితరులు పాల్గొన్నారు.
అండి, only North Indian ice creams, juice, cocktail మొత్తం వచ్చేసి ప్యూర్ వెజ్ మొత్తము దాదాపు 250 రకాలతో ఇక్కడ ప్రారంభించడం జరిగింది. రోటీ ఐటమ్స్ అన్ని, మసాలా కుల్చా అన్ని ఐటమ్స్, రోటీ ఐటమ్స్ అన్ని దొరుకుతాయి. అందరూ ఆహ్వానిస్తున్నాము. అందరూ వచ్చి జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఆశీర్వదించాలి.
మీ పేరు?
నా పేరు లక్ష్మణ్ గౌడ్, మా పార్ట్నర్ నాగేందర్ రెడ్డి.
Thank you అన్న.
ఈరోజు కర్నూలు పట్టణంలో KNL restaurant, pure vegetarian restaurant, నిజంగా ఇంత పెద్ద ఎత్తున ఇక్కడ స్థలంలో పార్కింగ్ ఉండి చాలామందికి ఎంజాయ్ చేసేదానికి కానీ ప్యూర్ వెజిటేరియన్ పెట్టడం చాలా బాగా. ఎందుకంటే ఇట్లా అన్నీ కూడా వెజిటేరియన్ ఐటమ్స్, చాట్ ఐటమ్స్ అన్నీ పెట్టి ఇక్కడ ice cream parlour, fruit parlour ఇవన్నీ పెట్టి కూడా ఇక్కడ పనిచేసేటువంటి కూడా బయట నుంచి ఒరిస్సా నుంచి, కలకత్తా నుంచి, బెంగళూరు నుంచి తీసుకుని, ఎందుకంటే వీళ్ళంతా బాగా చేయాలి, మనం పెడుతున్నాము, ఇక్కడ ఐటమ్స్ బాగా మంచి టేస్టీగా ఉంటాయని చెప్పి వీళ్ళు కూడా ఇక్కడ పనిచేసేటువంటి వాళ్ళు అంటే కుక్ మాస్టర్స్ని కూడా అక్కడ నుంచి తీసుకురావడం జరిగింది. ఇది ఇద్దరు మాకు తెలిసిన మా మిత్రులు ఇద్దరు కూడా, నాగేందర్ రెడ్డి గారు కానీ లక్ష్మణ, వీళ్ళందరూ బాగా కష్టపడ్డారు. ఎన్నో రోజులు దీని మీద చాలా పెద్ద ఎత్తున బాగా జరగాలని చెప్పి ఆకాంక్షిస్తూ ఇది కర్నూలు ప్రజలను కూడా ఆకట్టుకొని అందరూ కూడా ఈ రెస్టారెంట్కి వచ్చి దీనికి మంచి పేరు తెచ్చినట్లు మేము కూడా దేవుని ప్రార్థిస్తున్నాం. ఎందుకంటే ఈ రెస్టారెంట్ బాగా జరగాలి. మా మిత్రులు ఇద్దరు కూడా నాగేంద్ర, లక్ష్మణ బాగా చాలా కష్టపడ్డారు వీళ్ళు. ఎందుకంటే పెద్ద ఎత్తున పెట్టుబెట్టి ఇక్కడ వచ్చే కస్టమర్స్కి అభిరుచి కాకుండా అంటే దీన్ని ఎంత కూడా ఇక్కడ ఉన్న స్థలాన్ని తీర్చిదిద్దడం, ఇక్కడ డైనింగ్ టేబుల్స్ కానీ కిచెన్ కానీ సపరేట్గా పార్కింగ్కు, పిల్లలు ఆడుకోవడానికి కూడా స్థలం పెట్టి ఇవన్నీ కూడా వాళ్ళని అభినందిస్తూ ఇది దినదినాభివృద్ధి చెందాలని చెప్పి నేను ఆకాంక్షిస్తున్నాను.
కర్నూలు నగర ప్రజలకి కర్నూలు నడిబొడ్డున KNL restaurant pure veg restaurant open చేయడం ప్రారంభోత్సవం. అందరు ఆహ్లాదకరమైన వాతావరణంలో, మంచి పార్కింగు, మంచి వాతావరణంలో, పాత బస్టాండ్ ఏరియాలో కాంగ్రెస్ ఆఫీస్ దగ్గర కోచ్ కాలేజ్ గేట్ ఎదురుగా కంట్రోల్ పోలీస్ వెల్ఫేర్ కాంప్లెక్స్లో అందరూ సహకారంతో మంచిగా ఉండాలని మేము ప్యూర్ వెజ్, ఆల్ వెజ్లో అండ్ ఎగ్ కూడా లేదండి, ప్యూర్ వెజ్, not egg. ఇక్కడ మాకు నార్త్ ఇండియన్ స్టైల్ అండ్ ఇక్కడ మార్వాడీస్ వాళ్ళు మంచి మిత్రులు, వాళ్ళ సహకారం, వాళ్ళు కూడా మంచిగా వద్దని మేము కూడా మంచిగా చేసినాము.
North Indians.
Ice cream, juice and cool drinks, anything. పిల్లలు ఆడుకోవడానికి కూడా కొన్ని పరికరాలు కూడా రేపు ఎల్లుండి తెస్తాం, టైం లేని వల్ల. అందుకోసం మేము కూడా అందరికీ నమస్కారం. మంచి మమ్మల్ని సహకరించి బాగా అభివృద్ధి చేస్తే మేము బాగుండాలని, మీరంతా ఉండాలని చెప్పి ప్రార్థిస్తూ నమస్కారం అండి. Thank you, thank you very much.
మీ పేరు? మీ పేరు?
నా పేరు నాగేంద్ర రెడ్డి అండి.
నా పేరు లక్ష్మణ్.
మా ఫ్రెండ్ లక్ష్మణ్ గౌడ్, మేము ఇద్దరం partners. Thank you very much.
నేను అక్కడే ఉంటాను.